శ్రీమతే రామానుజాయ నమః. 103వ దివ్యదేశంగా ప్రఖ్యాతిగాంచినటువంటి తిరుప్పిరిది అని పిలుస్తారు. ఇప్పుడు మాత్రం జోష్మఠ్ అని పిలవటం జరుగుతూ ఉంటుంది. ఇక్కడ వేంచేసి ఉన్నటువంటి మూలమూర్తి నరసింహస్వామి సాలగ్రామ రూపంగా మనకు దర్శనమిస్తారు. అలాగే పక్కన అంటే కుడివైపున ఉన్న వేంచేసి ఉన్నటువంటి మూర్తులు బదరీనారాయణుడు, ఉద్ధవుడు, కుబేరుడు. అలాగే నరసింహస్వామికి ఎడమ వైపున రామ్ పరివారు వేంచేసి ఉంటుంది. మనం చక్కగా సేవించుకొనవచ్చును. అలాగే సాలగ్రామ రూపంగా ఉంటారు. చిన్నగా 8 అంగుళాల సైజులో మనకు నరసింహస్వామి దర్శనాన్ని ఇస్తారు సాలగ్రామ రూపంగా. ఆయన చిన్న చిన్న కన్నులు, చిన్న చిన్న శ్రీహస్తాలు చక్కగా దర్శించవచ్చును. ఆయన మణికట్టుకు ఉండేటటువంటి ఆ చిన్న కంకణం ఊడిపోతుంది. అప్పుడు బదరీనారాయణని సేవించుకోలేము. ఆ సమయంలో భవిష్య బదరీలో వేంచేసి ఉన్నటువంటి బదరీనారాయణని సేవించుకుంటాము అంటూ మన పెద్దలు మనకు ఒక సూచన ప్రాయంగా అనుగ్రహించడం జరుగుతుంది. అలాగే జయ విజయులు రెండు కొండలు కూడా ఆ బదరీ క్షేత్రానికి వెళ్ళేటటువంటి దారికి అడ్డుపడి మనకు క్షేత్ర దర్శనం ఆగిపోతుంది అని మనం ఎక్కడ భయపడి బాధపడతాము అని ఇక్కడ మనకు చక్కగా భవిష్య బదరిలో దర్శనాన్ని వసంగుతూ ఉంటారు. అలాగే ఈ కోవెల పక్కనే వాసుదేవ కోవెల వేంచేసి ఉన్నది. అక్కడ చక్కగా వసుదేవ పెరుమాళ్ళు వేంచేసి ఉంటారు. ఇక్కడ ఈ కోవెలను సేవించుకునవచ్చును. పక్కన మనం మెట్లెక్కేటప్పుడే హనుమస్వామి దర్శనమిస్తారు చిన్న రూపంలో. అలాగే ప్రదక్షిణ పూర్వకంగా వెళ్ళినట్లయితే ఆ గణేశుడు, సూర్య భగవానుడు, కాళీమాత, అలాగే శివపార్వతులు ఇలా మనకు దర్శనాన్ని వసంగుతారు. చక్కగా సేవించుకొనవచ్చును. ఈ విధంగా అందరూ కూడా దివ్యదేశ సందర్శనాన్ని పొందాలని చిన్న ఆకాంక్షతో భగవద్ రామానుజుల వారి అనుగ్రహానుసారంగా మా చిన్నజీయర్ స్వామి వారి ఆచార్యుల శ్రీ సూక్తుల భాగ్యంగా ఈ విధంగా తెలియచెప్పడం జరుగుతుంది. జై శ్రీమన్నారాయణ.
ఈ దివ్యదేశంలోనూ మేము 2 రోజులు ఉన్నాము కనుక ఆ 2 రోజులు కూడా స్వామివారి దర్శనాన్ని వసంగారు పెరుమాళ్ళు చక్కగా. ముందు రోజు ఎలాగైతే సాయంత్రం 8 గంటలకు వచ్చామో మరుసటి రోజు కూడా ఆ సమయానికే పరమాత్మ అనుగ్రహించి చక్కగా 2 రోజులు మంగళహారతిని చూసుకునే భాగ్యాన్ని కలిగించారు. ఈరోజైతే ఏకాదశి పర్వదినం, నరసింహస్వామి వారి కృప మా గోష్ఠిపై ఉన్నది. అలా చక్కగా వచ్చి సేవించుకున్నాము. తర్వాత వాళ్ళు శేషమాలలను మా అందరికీ కూడా అక్కడ ఉండేటటువంటి అర్చక స్వాముల వారు అనుగ్రహించారు. ఆ మాలలను ధరించి మీ ముందు ఉండటం జరుగుతుంది. తిరుమంగయ్యాళ్వార్లు అనుగ్రహించినటువంటి పాసురాలను కూడా కోవెల్లో సేవించుకున్నాము. అలాగే మాలలు ఉన్నాయి కదా అని చక్కగా మాల మార్పిడి పాటకు కూడా నాట్యం చేయటం జరిగింది. అది మరొక వీడియోలో మేము ముందుంచే ప్రయత్నం చేస్తాము. జై శ్రీమన్నారాయణ. శ్రీమతే రామానుజాయ నమః.